అంశం ఏంటంటేనండి, ఈరోజు దేవుని ప్రేమిస్తే మనకు కలిగే లాభాలు. ఏంటండి అంశం ఏంటి? దేవుని ప్రేమిస్తే మనకు కలిగే లాభాలు. హల్లెలూయా, హల్లెలూయా. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం. నీవు వెళ్ళి యెరూషలేము నివాసుల చెవులలో ఈ సమాచారము ప్రకటింపుము. యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు అరణ్యములోను విత్తనములు వేయదగని దేశములోను నన్ను వెంబడించుచు నీ యవన కాలములో నీవు చూపిన అనురాగమును నీ వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకం చేసుకున్నాను. సరిపోతుందమ్మా. ఏంటండి? ప్రేమను జ్ఞాపకం చేసుకుంటున్నారంట. అంటే ఏంటంటే మనం దేవుని ప్రేమించాలి. అంటే యవన కాలంలో నేను ఏం చేశాడంటే అరణ్యంలోనూ ఉన్నారు, విత్తనాలు వేయలేని దేశం అంటే ఏంటంటే అరణ్యం, అది కూడా అరణ్యమే. అక్కడ పంటలు కూడా ఏమీ పంటదు. అయినా కానీ ఏం చేశాడంటే దేవుణ్ణి గట్టిగా పట్టుకుని ఉన్నారనమాట. అయితే ఈ వాక్యాన్ని బట్టి వచ్చింది ఈ అంశం అనమాట. దేవుని విస్తారంగా ప్రేమిస్తే మనకు కలిగే లాభాలు. అయితే ఏంటంటే మొదటిగా దేవుని మనం విస్తారంగా ప్రేమిస్తే మన పాపాలు క్షమిస్తాడండి. ఏంటండి? మన పాపాలు క్షమిస్తాడు. లూకా సువార్త 7వ అధ్యాయం, లూకా సువార్త 7వ అధ్యాయం 47వ వచనం. ఆమె విస్తారంగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడునని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడినో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి సరిపోతుందమ్మా. ఇక్కడ ఎవరండి ఈమె? ఆమె అనున్నది కదా, ఆమె ఎవరిక్కడ? ఏంటండి? ఎవరండి ఈవిడ? పరిసయ్యుల ఇంట్లో యేసుక్రీస్తు వారు భోజన పంక్తి కూర్చుంటారండి. అక్కడ పాపాత్మురాలైన స్త్రీ ఒక ఆవిడ వస్తారు. వచ్చి ఏం చేస్తారంటే దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి కన్నీరు కారుస్తూ ఆయన దేవుని పాదాలు, యేసుక్రీస్తు వారి పాదాలు కన్నీరుతో కడుగుతారు. కడిగి ఆమెకున్న జుట్టుతోటి తుడుస్తుంది. ఏంటండి? జుట్టుతోటి తుడుస్తుంది. అయితే ఏంటంటే ఆ పరిసయ్యుల ఇంట్లోకి వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు వారికి కడుక్కోవడానికి, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలేదు. కానీ ఈవిడేం చేసిందంటే తన కన్నీటితోటి, అతి విలువగల కన్నీటితోటి, ఆమె కన్నీళ్ళతోటి యేసుక్రీస్తు వారి పాదాలు కడిగింది. ఆ కడగడం వల్ల ఎందుకు కడిగింది అంత అలాగా?
ఆమె పశ్చాత్తాపడి దేవుణ్ణి బాగా విపరీతంగా ప్రేమించడం వల్ల ఆమె దేవుని పాపాలు, దేవుని దగ్గర ఈమె పాపాలు క్షమింపబడాలనేసి యేసుక్రీస్తు వారి పాదాలు కడిగింది. అయితే ఏంటంటే ఈమె దేవుని విస్తారంగా ప్రేమించిందా, కొద్ది మాత్రం ప్రేమించిందా? విస్తారంగా ప్రేమించింది. ఎందుకంటే టెంపరీగా కొంతకాలమే ప్రేమిస్తున్నట్లయితే ఎలా జరుగుతుందంటే నీళ్ళు ఇచ్చి కడుక్కోండి అనే టైపులో ఉంటుంది. కానీ ఈమె ఏం చేసిందంటే కన్నీళ్ళతోటి, ఇప్పుడు జుట్టుకి ఏదన్నా బాడంటుకుంటే ఏం చేస్తాం? 34 సార్లు 34 షాంపూలు పెడతాం. ఏంటండి, షాంపూలు పెట్టి శుభ్రం చేసుకుంటాం. కానీ ఆమె ఏం చేసింది? పాదాలకి ఆమె యేసుక్రీస్తు వారి పాదాలకి ఆమె జుట్టుతోటి కడిగింది. ఏంటండి, జుట్టుతోటి తుడిచింది. అంటే కన్నీరు వేసిన తర్వాత జుట్టు, ఆ జుట్టుతోటి యేసుక్రీస్తు వారి పాదాలు తుడిచింది. ఆ తుడవడం వల్ల ఆమె ఎంతలా యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తుందో దేవునికి తెలిసింది. అది దేవుణ్ణి ప్రేమించడం వల్ల ఆవిడకున్న పాపాలన్నీ కూడా క్షమించబడ్డాయి. ఇప్పుడు ఆవిడ క్షమించబడిందా లేకపోతే విడవబడిందా? క్షమింపబడింది. ఎందుకు క్షమింపబడింది? ఎక్కువగా ప్రేమించింది కాబట్టి క్షమింపబడింది. అదేవిధంగా మనం తెలుసుకోవాలనుకుంటే ఎవరి పేరైనా కానీ బైబిల్ గ్రంథంలో లిఖించబడడం అంటే చాలా అదృష్టం అది. ఎందుకంటే ఇప్పుడు తప్పు చేసిన వారు కొంతమంది కూడా ఉన్నారు, అదేవిధంగా దేవుని ప్రేమను ఎరిగిన వారు కూడా ఉన్నారు దీంట్లో. మరి ఈమె పాపాత్మురాలైనా కానీ ఈవిడ పేరు ఎందుకు లిఖించబడింది? దేవుణ్ణి విస్తారంగా ప్రేమించింది కాబట్టి ఆమె పాపాలు క్షమించబడ్డాయి. దేవుని విస్తారంగా ప్రేమించడం వల్ల మన పాపాలు కూడా క్షమించబడతాయి. కానీ లోకంలో వచ్చే వాటి మీద మనం ప్రేమలు పెంచుకోకూడదు. అది మనుషుల మీద అయి ఉండొచ్చు, వస్తువుల మీద అయి ఉండొచ్చు, అవి ఫోన్ల మీద అయి ఉండొచ్చు. వాటి మీద మనం విస్తారమైన ప్రేమ మనం పెంచుకోకూడదు. ఎందుకంటే విస్తారంగా మనుషుల మీద, లోకం మీద ప్రేమ పెంచుకుంటే విస్తారమైన పాపాలు పెరుగుతాయి తప్ప మన పాపాలు క్షమించబడవు. మన పాపాలు క్షమించబడాలనేసి అంటే దేవుణ్ణి మాత్రమే ప్రేమించాలి, విస్తారంగా ప్రేమించాలి. రెండో విషయం చూసుకున్నట్లయితే దేవుణ్ణి విస్తారంగా ప్రేమిస్తే మనం ఆయనకు ఎరుకైన వారం అవుతాం. ఎరుకైన అంటే తెలిసిన వారం. ఏంటండి? ఎరుకైన అంటే తెలిసిన వారం. మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 3వ వచనం. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం, సారీ క్షమించాలి, మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 3వ వచనం. ఒకడు దేవుణ్ణి ప్రేమించిన యెడల అతడు దేవునికి ఎరుకైన వాడే, కాబట్టి విగ్రహములకు అర్పించిన వాటిని తినుట విషయము లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే ఒకడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. సరిపోతుందమ్మ. మనం ఏం చేయాలండి ఇక్కడ? దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించినట్లయితే మనకి ఏం జరుగుతుందంటే మనం దేవునికి తెలిసిన వారం అవుతాము. కానీ మనం లోకానుసారంగా ఉండి విగ్రహాల జోలికి వెళ్ళి విగ్రహాలకు బలి అర్పించిన వాటిని తినడం వల్ల మనం దేవునికి తెలిసిన వారం అవుతామా, లేకపోతే దేవునికి తెలియని వారుగా అవుతామా? దేవునికి అసహ్యులం అవుతాం. అంటే విగ్రహాల జోలికి వెళ్ళమని చెప్తుందా వాక్యం, వెళ్ళొద్దని చెప్తుందా? మనకి వెళ్ళొద్దని చెప్తుంది. కానీ మనం ఏం చేస్తామంటే కొన్ని కొన్ని పరిస్థితులను విగ్రహాలను తీసుకొచ్చేసి మన హృదయంలో పెట్టుకుంటాం. ఏంటండి? విగ్రహాలని తీసుకొచ్చేసి మన హృదయంలో పెట్టుకుంటాం. ఆ విగ్రహాలు ఏంటంటే ఆ విగ్రహాలు
ఏదో మనం అంటారు.
అవి దేవుడు తప్ప, దేవుణ్ణి తప్ప ఏ వస్తువుని కానీ, ఏ పుస్తకాన్ని కానీ, ఏ పెన్నులు కానీ, అదేవిధంగా ఏ మనుషుల్ని కానీ, బిడ్డల్ని కానీ, తల్లిని కానీ, తండ్రిని కానీ, భార్యను కానీ, భర్తను కానీ మన హృదయంలో పెట్టుకుంటే, దేవుని ప్రేమించడం మానేసేసి ఇవన్నీ కూడా మన హృదయంలో పెట్టుకుంటే మనం చేసేది ఏంటండి? విగ్రహారాధన. ఏంటండి? విగ్రహారాధన. విగ్రహారాధన చేస్తే మనం దేవునికి తెలిసిన వారంగా ఉంటామా? దేవుడు మనల్ని తెలుసుకుంటాడా? దేవుడు మనల్ని తెలుసుకోడు. కానీ ఏంటంటే వీటికి దూరంగా ఉండమనేసి అంటుంది. ఏంటండి? దేవునికి విగ్రహాలకి పొంతన లేదు. కానీ ఇక్కడ ఏమని ఉంటుందంటే ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదము. ఇప్పుడు ఆకాశంలో చాలామంది దేవుళ్ళు ఉంటారనేసి అంటున్నారు కదా. దేవుళ్ళు అందరూ ఉంటేనే ఒక్కొక్కరికి గద ఉండొచ్చు, ఒక్కొక్కరికి త్రిశూలం ఉండొచ్చు, ఇంకొకరికి కత్తి ఉండొచ్చు, ఖడ్గాలు ఉండొచ్చు. అయితే అంతమంది దేవుళ్ళు ఉంటే ఇప్పుడు ఇక్కడ నేను గొప్ప అంటే నేను గొప్ప అనేసి అనుకుంటారు. మన చుట్టూ ఉన్న పరిసరాల్లో నేను గొప్ప నేను గొప్ప అంటారు. అయితే తేల్చుకుందాం అనేసి కొన్ని కొన్ని పరిస్థితులు అంటారు. మరి దేవుళ్ళు కూడా అంతమంది దేవుళ్ళు ఉంటే ఆకాశంలోనే యుద్ధాలు జరగాలి కదా. యుద్ధాలు జరిగినప్పుడు ఏ ఒక్కరైనా ఎవరో ఒకరు ఏ కాలు జారి పడడమో, లేకపోతే అలా చేతిలో నుంచి ఆయుధం జారి కింద పడిపోవడమో జరగాలి కదా. మరి ఏది కూడా పైనుంచి ఆకాశం నుంచి కింద ఏమీ పడట్లేదంటే దేవుళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఎంతమంది ఉన్నారండి దేవుళ్ళు? దేవుడు ఒక్కడే దేవుడు. కానీ దేవుళ్ళు అనేక మంది దేవుళ్ళని ఉండుంటే యుద్ధాలు జరిగేది. ఎవరికండి? మనకే దేవుళ్ళకి కాదు, దేవుళ్ళకి దేవుళ్ళకి మధ్యలో యుద్ధాలు జరిగేది. కానీ ఉన్నది సృష్టికర్త ఒక్కడే కాబట్టి అలాంటిది ఏమీ జరగట్లేదు. కానీ మనం ఏం చేయాలంటే విగ్రహారాధన వదిలిపెట్టేసేసి మనం దేవుణ్ణి ప్రేమించేవారి కింద ఉండాలి. మనం దేవునికి ఆరాధన చేసేవారిగా ఉండాలి. అదేవిధంగా మూడో విషయం చూసుకున్నట్లయితే దేవుణ్ణి విస్తారంగా ప్రేమిస్తే ఆయన మనల్ని ప్రేమిస్తాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 27వ వచనం. యోహాను సువార్త 16వ అధ్యాయం 27వ వచనం.
7. మీరు నన్ను ప్రేమించి నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మును ప్రేమించుచున్నాడు. సరిపోతుందమ్మా. ఎవరండి? ఎవరిని ప్రేమించాలండి మనం? దేవుణ్ణి ప్రేమించాలి. యేసుక్రీస్తు వారి దేవుడా? ఏంటండి? యేసుక్రీస్తు వారిని మనం ప్రేమించాలి. ఆయన్ని మనం ప్రేమిస్తే తండ్రి కూడా మనల్ని ప్రేమిస్తాడనమాట. అంటే మనం ఏమి నమ్మి ప్రేమించాలి ఆయన్ని? ఏంటండి? యేసుక్రీస్తు వారు దేవుని యొద్ద నుండి ఆయన మన కోసమే వచ్చారు. ఏంటండి? మన కోసమే ఈ భూమి మీద జన్మించారు. మన కోసమే ఆయన సిలువ వేయబడి మన కోసమే చనిపోయారు. అదేవిధంగా తిరిగి మూడవ రోజు నాడు కూడా మన కోసమే తిరిగి లేచారు. ఆరోహణుడై మన కోసమే స్థలం సిద్ధపరచడానికి వెళ్ళారు. మళ్ళీ తిరిగి మనల్ని తీసుకువెళ్ళి ఆయన రాజ్యంలో స్థిరపరచడానికి వెళ్ళారనేసి మనం నమ్మితే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. ఏంటండి? ఇప్పుడు యేసుక్రీస్తు వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? ఏంటండి? యేసుక్రీస్తు వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారనేసి మీరు నమ్ముతున్నారు కాబట్టి ఆయన కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే మీరు రక్షణలోకి వచ్చారు కదా. ఏంటండి? రక్షణ దయచేయాలన్నా కానీ దేవుని చిత్తమే. ఏంటండి? ఆయన ప్రేరేపిస్తే తప్ప ఎవరు కూడా ఆయన రాజ్యంలోకి కానీ ఆయన వాక్యం దగ్గరికి కానీ రాలేరు. కానీ మీరు దేవుని ప్రేమిస్తున్నారు కాబట్టి దేవుడు కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ప్రేమించడం వల్ల మీకు నిత్య జీవం అనేది కలుగుతుంది. ఏంటండి? నిత్య జీవం అనేది కలుగుతుంది. ఆ ప్రేమ ఎప్పటి వరకు ఉండాలి? ప్రార్థన అయిపోయేంత వరకు ఉండాలి. ఏంటండి? చివరి వరకు కూడా ప్రేమిస్తూ ఉండాలి. ఎవరిని ప్రేమిస్తూ ఉండాలి? పక్కన వాళ్ళని? దేవుణ్ణి ప్రేమిస్తూ ఉండాలి. ఏంటండి? దేవుణ్ణి మాత్రమే ప్రేమిస్తూ ఉండాలి. దేవుణ్ణి ప్రేమించినప్పుడు ఆయన తిరిగి మనల్ని ప్రేమిస్తాడు. అదేవిధంగా నాలుగో విషయం చూసుకున్నట్లయితే మనల్ని దేవుడు కాపాడుతాడు. ఎప్పుడు కాపాడుతాడని మనల్ని? దేవుణ్ణి విస్తారంగా మనం ప్రేమిస్తే మనం కాపాడబడతాం. కీర్తనలు 145:20 చరణం. కీర్తనలు 145:20 చరణం. యెహోవా తన్ను ప్రేమించే వారిని అందరినీ కాపాడును, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును. సరిపోతుందమ్మా. ఎవరిని ప్రేమిస్తే కాపాడతారండి? హల్లెలూయా. 145వ కీర్తన 20వ చరణం. ఎవరిని ప్రేమిస్తే దేవుడు కాపాడతాడండి?
హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన మనల్ని కాపాడతారు. కానీ మనం ఏం చేస్తామంటే మనుషుల్ని ప్రేమిస్తాం. మనుషుల్ని ప్రేమిస్తే వచ్చేది ఏంటంటే నాశనం. ఏంటంటే భక్తిహీనులు లోకాన్ని ప్రేమిస్తారు. అయితే దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళని నాశనం చేస్తారు. ఏంటండి? నాశనం చేస్తారు. కానీ మనం ఏం చేస్తామంటే ఇప్పుడు మనం ఏం చేయాలండి? ఇప్పుడు మనం ఏం చేయాలి? లోకాన్ని ప్రేమించాలా, దేవుణ్ణి ప్రేమించాలా? దేవుణ్ణి విస్తారంగా ప్రేమించాలి. అప్పుడు ఏం జరుగుతుందంటే మనకి మన పాపాలు క్షమించబడతాయి. మనం దేవునికి తెలిసిన వారుగా ఉంటాం. అదేవిధంగా ఆయన మనం దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన మనల్ని ప్రేమిస్తాడు. నాలుగో విషయం ఏంటండి? మనల్ని కాపాడుతాడు ఆయన. ఎందుకు కాపాడుతాడు? మనము ఆయన్ని ప్రేమిస్తే మనల్ని ఆయన కాపాడుతాడు. కానీ మనం ఏం చేస్తామంటే కొన్ని కొన్ని విషయాల్లో ప్రేమించి వదిలిపెట్టేస్తాం. ఏంటండి? ఆయన మన చేయి పట్టుకుంటే మనం ఏం చేస్తాం? ఇలా చేయి పట్టుకుంటే ఇప్పటికా తర్వాత పట్టుకుందరు కానీ, ఇప్పటికా తర్వాత పట్టుకుందరు కానీ అనేసి వదిలిపెట్టేస్తాం. ఏంటండి? అలా వదిలిపెట్టేసినప్పుడు మనల్ని కాపాడరు. ఏంటండి? మనం ఎప్పుడైతే ఆయన చేయి పట్టుకుని మనం ఆయన ఎప్పుడైతే మనం ఆయన ప్రేమించేవారిగా ఉంటామో అప్పుడు ఆయన మనల్ని ప్రేమించేవాడిగా ఉంటాడు. మన పాపాల నుంచి మనల్ని విడుదల చేస్తారు. అదేవిధంగా ఆయన మనల్ని ప్రేమిస్తారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఐదో అంశం చూసుకున్నట్లయితే దేవుణ్ణి విస్తారంగా ప్రేమిస్తే మనం అనేక పరిస్థితుల నుండి తప్పించబడతాం. 91వ కీర్తన 14వ చరణం.
ప్రేమించున్నాడు కనుక
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించేదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతని ఘనపరిచేదను. సరిపోతుందమ్మా. హల్లెలూయా. ఎవరు ప్రేమిస్తాడండి?
మనల్ని ప్రేమించాలి.
మనము ఆయన్ని ప్రేమిస్తే ఆయన మనకొచ్చే శ్రమల నుంచి, శోధనల నుంచి, అదేవిధంగా ఎదురొచ్చే ప్రమాదాల నుంచి కూడా మనల్ని ఆయన తప్పిస్తాడు. మనం ఎప్పుడైతే మనం దేవుణ్ణి ఘనపరిచేవారిగా ఉంటామో అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే అన్యుల మధ్యలో మనల్ని ఘనపరుస్తాడు ఆయన. ఏంటండి? అన్యుల మధ్యలో మనల్ని ఘనపరుస్తాడు. కానీ ఆయన నామాన్ని మనం ఎరుగి మనం ఏం చేయాలండి? ఏమని మొరపెట్టాలి? ఆయన నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచేదను. అసలు నామం అంటే ఏంటి? నామం అంటే ఏంటండి? నామం అంటే ఏంటి? పేరు. పేరు అంటే ఏంటి?
అంటే ఇక్కడ అతడు నా నామమును ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరిచేదను అనేసి అంటే దేవుణ్ణి తెలిసినవారు. ఏంటండి? దేవుణ్ణి తెలిసినవారు. నామం అంటే పేరు. ఆ పేరు ఏం పేరండి? యేసుక్రీస్తు. యేసుక్రీస్తే కదండి. యేసుక్రీస్తు అంటే ఏంటి? వాక్యం. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది. వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించిన. అంటే ఇప్పుడు మనం ఏం తెలిసి ఉండాలి? దేవుని వాక్యం తెలిసి వాక్యానుసారంగా మనం జీవిస్తూ మనం ఆయన్ని ప్రేమించేవారిగా ఉండాలి. అప్పుడు మనం ఆయన్ని ప్రేమిస్తే మనకి ఎన్ని లాభాలు కలుగుతాయండి? ఎన్ని చెప్పుకున్నామండి ఇప్పటికి? ఒకటి, దేవుని విస్తారంగా ప్రేమిస్తే మన విస్తార పాపాలు క్షమించబడతాయి. రెండవది, దేవునికి తెలిసిన వారం అవుతాం, ఎరుకైన వారం. మూడవది, దేవుణ్ణి మనం ప్రేమిస్తే ఆయన మనల్ని ప్రేమిస్తాడు. నాలుగవది, మనం దేవుని విస్తారంగా ప్రేమిస్తే ఆయన మనల్ని శోధన నుంచి, శ్రమల నుంచి, ప్రమాదాల నుంచి ఆయన మనల్ని కాపాడతారు. ఐదో విషయం, అనేకమైన పరిస్థితుల నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు. ఇవన్నీ కూడా మన వెనుకల్లో దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయను గాక. ఆమేన్.